శ్రీ రామ ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 200 అడుగుల దూరాన్ని 22 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. వీర నరసింహ, సమరసింహ. కుడివైపు ఎలపటిగిట్ట వీర నరసింహ, దాపటి సమరసింహ జత ప్రదర్శనిస్తున్నాయి. ఆర్కే బుల్స్ అత్తోట చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 1 నిమిషం 3 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ వెనుకంజలో ఉన్నది. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష గారు, శ్రీకృష్ణ చౌదరి, వేటపాలెం. వీరసింహ, సమరసింహ జత ప్రదర్శనిస్తున్నాయి. మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 44 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నది. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా ప్రదర్శనలో ఉన్నాయి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 23 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నది. సమరసింహ, ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు ముందంజలో ఉన్నది. ఆర్కే బుల్స్ సపోర్టర్ శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వీర నరసింహ, సమరసింహ. ఆర్కే బుల్స్ ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 37 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు ముందంజలో ఉన్నది. ఆర్కే బుల్స్ సపోర్టర్ శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జత ప్రదర్శనలో ఉన్నాయి. సమరసింహ. ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఆర్కే బుల్స్ సపోర్టర్ చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ఉన్నాయి. కుడివైపు ఎలపట గుత్త, సమరసింహ పడపట గుత్త. ఎనిమిదవ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 57 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్ల ముందంజలో ఉన్నది. శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక వారి జత బయలుదేరి రావాలి. తొమ్మిదవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 44 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ ముందంజలో ఉన్నది.
శ్రీ ఆంజనేయ స్వామి కమలానమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్వీఎస్ చిలకలపాక తోటలూరు మండలం కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 26 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శన. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 9 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు ముందంజలో ఉన్నది. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 52 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్లు ముందంజలో ఉన్నది. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు ముందంజలో ఉన్నది. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వీర నరసింహ సమరసింహ.
14 రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 23 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు ముందంజలో ఉన్నది. ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నారు. 10 నిమిషములు ఉన్నది. 10 నిమిషములు ఉన్నది. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 5 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు ముందంజలో ఉన్నది. ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో. ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. 16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 49 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు ముందంజలో ఉన్నది. ఆర్కే బుల్ సత్తోట చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నారు. ప్రమాదం. 17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నది. తమ్మినా తెలిసిన జత యజమాని కానీ ఎలాంటి సంబంధం లేదు.
18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 17 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఆర్కేబుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, సొంగూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 59 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నది. ఆర్కేబుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం సొంగూరు మండలం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 20వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఆర్కేబుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 21వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 17 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు ముందంజలో ఉన్నది. ఆర్కేబుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషాలు ఉన్నది. 22వ రౌండ్ 4400 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 58 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు ముందంజలో ఉన్నది. ఆర్కేబుల్ సత్తోట చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
23వ రౌండ్ 4600 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు ముందంజలో ఉన్నది. 4 నిమిషములు ఉన్నది. 24వ రౌండ్ 4800 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 15 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ ముందంజలో ఉన్నది. ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం మండలం బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది. 25వ రౌండ్ 5000 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 59 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్ ముందంజలో ఉన్నది.
లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. ఇంకా
26వ రౌండ్ 5200 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 36 సెకండ్లో పూర్తి జరిగింది. మొదటి స్థానం కొనసాగుతున్న జత కన్నా 51 సెకండ్ ముందంజలో ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. 27వ రౌండ్ 5400 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 51 సెకండ్ ముందంజలో ఉన్నది.
ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి, వేటపాలెం. ఒక్క నిమిషమే ఉన్నది. 28వ రౌండ్ 5600 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు వేట ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. 30 సెకండ్లు ఉన్నది. 29వ రౌండ్ 5000 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.